బాలాపూర్ చౌరస్తాలో మీర్పేట్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు సురేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కేటీఆర్ సబితమ్మ దిష్టి బొమ్మలను తగలబెట్టడం జరిగింది. రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, Telangana urban finance infrastructure development chairman Chella Narasimha Reddy గారు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని అన్యాయం చేసిన సబితమ్మ కాంగ్రెస్ శ్రేణులు ఏమీ అనకపోయినా కూడా గుమ్మడికాయ దొంగ ఎవడు అనగానే భుజాలు తడిమి చూసుకున్న సబితమ్మను వెనుకేసుకొచ్చిన కేటీఆర్ గౌరవ ముఖ్యమంత్రి గారిని ఏకవచనంతో సంబోధించిన కేటీఆర్ అసెంబ్లీ పద్ధతులన్నీ తెలిసి కూడా ఈరోజు వారు ప్రవర్తించిన తీరు ప్రజాస్వామ్యంలో మన అసెంబ్లీకి సాక్షిగా కించపరచడమే కాకుండా ఆనాడు భట్టి విక్రమార్క గారు సిఎల్పి ఫ్లోర్గా ఉన్న సమయాన సబితమ్మ గారు పార్టీ మారినందున భట్టి విక్రమార్క గారికి దక్కాల్సిన లీడర్ ఆఫ్ the opposition పోస్టుకు కేసీఆర్తో కలిసి పోగొట్టినది కాక ఈరోజు అసెంబ్లీ ఆవరణలో ముసలి కన్నీరు కారుస్తూ తనకు అన్యాయం జరిగిందంటూ కేటీఆర్ ఆడపిల్లకి అన్యాయం జరిగిందంటూ గగ్గోలు పెడుతున్నారు.